కాంగ్రెస్ లో దొంగలు పడ్డరు, పార్టీ గుర్తు ఎత్తుకపోయినరు, పార్టీ మారినోళ్లను రాళ్లతో కొట్టాలన్న రేవంత్ వాళ్ళతోనే కలిసి ఓట్లు అడుగుతున్నాడు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. కాంగ్రెస్ లో దొంగలు పడ్డారంటే జస్ట్ పడ్డరు, పెద్ద గజ దొంగనే పడ్డాడు ఫస్ట్. గజ దొంగ పడ్డ తర్వాతనే కాంగ్రెస్కి గతి పట్టింది. అధికారంలోకి కూడా వచ్చింది. అంటే కొంతమంది ఎందుకు అధికారంలోకి రాలేదంట, వచ్చింది, అధికారంలోకి కూడా వచ్చింది, కానీ అధపాతాలను కూడా పోబోతుంది. ఎలా ఇక్కడ జగిత్యాల ఎంత చిత్రమైన పరిస్థితి అంటే, కాంగ్రెస్ నాయకుడైన జీవన్ రెడ్డి ఏమో ఇండిపెండెంట్ల కోసం ప్రచారం చేస్తాడు. చూడు ఒకసారి విచిత్రమైనటువంటి పరిస్థితి చూడండి. అక్కడ బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి సంజయ్ ఏమో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని గెలిపించమంటాడు. విచిత్రం. ఆయన నేను గా పార్టీలు ఉన్నా, బీఆర్ఎస్లోనే ఉన్నా, కానీ కాంగ్రెస్ వాళ్ళని గెలిపేయండి అని ఆయన మొత్తుకుంటాడు. కాంగ్రెస్లోనే ఉన్నటువంటి జీవన్ రెడ్డి ఏమో కాంగ్రెస్ కోటేయండి అని చెప్పకుండా ఇండిపెండెంట్లో గెలిపిరని చెప్తాడు. అసలు ఆడ ఎంత విచిత్రంగా ఉందంటే రాజకీయం, ఎంత పరిస్థితి అసలు ఎప్పుడు ఎక్కడ రాదు అట్లా. ఏ పార్టీలో ఉన్నాడో ఆ పార్టీలో ఓటేయమని చెప్తలేడు. ఆడ గమ్మత్తున్నది. ఆ పార్టీలో ఉన్నాడు ఆ పార్టీలో ఓటేయమని చెప్పాలి కదా లెక్కకైతే. ఆయన బీఆర్ఎస్లో గమ్మతిగో నేను చెప్తాను, నేను చాలా చిత్రంగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఓసారి నవ్వొస్తా ఇట్లాంటివన్నీ చూసినప్పుడల్లా. మీరు చూడండి, జగిత్యాల రాజకీయం అంత దారుణంగా ఇంకెక్కడ లేదు తెలుసా. ఇగో ఇది చూడండి, జగిత్యాల ఈయన జీవన్ రెడ్డి ఏమో ఏం చేయాలో తెలుస్తలేదు. ఈయన ఉన్నది కాంగ్రెసే, మరి పేరుకు కాంగ్రెస్, కానీ ఆయన ఏం చేయాలో తెలుస్తలేదు. ఈయన సంజయ్ ఏమో ఉన్నది కాంగ్రెస్లా, కానీ అంటే బీఆర్ఎస్ అనుకో, ఇక ఆయన పేర్లు ఆయన చెప్పిందంటే బీఆర్ఎస్ అనుకుందాం జర్షేపు. కానీ ఇక్కడ ఈ జగిత్యాల రాజకీయం చూడుర్రి, జీవన్ రెడ్డి కాంగ్రెస్లో ఉండేమో కాంగ్రెస్కి ప్రచారం చేస్తలేడు, ఈయన చేసేది ఇండిపెండెంట్లకి చేస్తుండు. ఎందుకు తెలుసా? ఇండిపెండెంట్లకి వాళ్ళంతా రెబల్స్ కాబట్టి, కాంగ్రెస్ పార్టీలో బీఫామ్ సాధించుకోలేకపోయారు కాబట్టి. చిత్రం, ఇక్కడ సంజయ్ ఏమో బీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ కోట వేయద్దంటున్నాడు, అంటే వేయమంటలేడు, వేయద్దంటుండు. ఈయన ఉండి ఆయన వేయకమంటుండు, ఈయన ఉండి ఈయన వేయకమంటుండు. ఈయన ఏం చెప్తుండు? కాంగ్రెస్ కోట వేయమని చెప్తుండు. అసలు బీఆర్ఎస్ ఏం చేస్తుంది మరి? చిత్రమైన పరిస్థితి. ఇప్పుడు బీఆర్ఎస్ ఒక్కటే మాకు వేయరని అడుగుతుందట జగిత్యాల, బీఆర్ఎస్ ఒక్కటే మాకు వేయరి ఓట్లు అంటున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్కి వేయమంటాడు, కాంగ్రెస్లో ఉన్నటువంటి మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్సీ ఏమో ఇండిపెండెంట్లకి వేయమంటాడు. ఇలా మొత్తానికి కలిపి ఏం జరగబోతుంది చెప్పాలనా? ఈ రాజకీయం చిత్రంగా ఇలా బీఆర్ఎస్ గెలవబోతుంది. మొత్తానికి ఇద్దరికిద్దరు కలిసి నాశనం పడుతున్నారు అంతే. జగిత్యాల బీఆర్ఎస్ గెలవబోతుంది. బీఆర్ఎస్ఏ జగిత్యాల పట్టణ మున్సిపాలిటీని కైవసం చేసుకోబోతా ఉంది. ఇగో వీళ్ళిద్దరి గ్రూప్ రాజకీయాల వల్ల పెద్ద ఆయనేమో గాలకి చేయబట్టే, ఉన్న ఎమ్మెల్యేనేమో గీలకి చేయబట్టే, బీఆర్ఎస్కు వాళ్ళు చేయకపోవట్టే. కాకపోతే ప్రజలు మాత్రం బీఆర్ఎస్తో ఉన్నారట. ఇది పక్కా జరుగుతుందట. మీరు రిజల్ట్ వచ్చినాక చూసుకోండి. ఇగో ఇది జగిత్యాల రాజకీయం. ఇప్పుడు జీవన్ రెడ్డి ఏమంటుండు? అరే నాయన, మా గుర్తు ఎత్తుకపోయిండు ఒకడు, ఒక దొంగ మా గుర్తు ఎత్తుకపోయిండు, ఆ గుర్తు మాకు అర్థమైతలేదు, ఆ ఉన్నది బీఆర్ఎస్లా అంటాడు, స్పీకర్ కూడా గదే చెప్తాడు, ఎవరిని అడిగినా ఏ అందులోనే ఉన్నాడు అంటాడు. సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా ఇస్తారు, మన స్పీకర్ ముందు కూడా అఫిడవిట్ అదే పెడతారు. Yes I'm with BRS అని పెడతాడు. కావాలంటే నాకు మొన్నటిదాకా నా ఫండ్ కూడా కట్ అయింది, ఎమ్మెల్యేల ఫండ్ అని చెప్పి అంటాడు. కానీ తీరా చూస్తే అలా ఓటేయమని మాత్రం చెప్పాడు. ఉన్నోడు ఉన్న దాంట్లో ఏమని చెప్పాడు, పక్కనోనికి ఏమని చెప్తున్నాడు. ఈయన ఏమంటున్నాడంటే జీవన్ రెడ్డి నీకేం అవసరమయ్యా, నీకు ఎంతసేపు నీ చూసుకోవాలి కదా సంసారం, మా సంసారంలో ఏలు పెడతావేంది, గింత గలీజ్గానే తయారైనది ఆయన అంటా ఉన్నాడు. అందుకే ఇలా అక్కడ చిత్రమైనటువంటి పరిస్థితి, జగిత్యాలలో ఉన్నటువంటి పరిస్థితి ఇగో ఎక్కడుండదు రాష్ట్రంలో. గుర్తు ఎత్తుకపోయిండ్రు, పార్టీ మారినోళ్ళని రాళ్లతో కొట్టాలి. అవు రేవంత్ రెడ్డి చెప్పిండు కదనే, పార్టీ మారినోళ్ళని రాళ్లతో కొట్టి చంపుతా అని చెప్పిండు కదా, ఎక్కడ పోయింది మరి? ఇగో నేను కూడా గతంలో ఒకసారి చేసిన ఇది, రేవంత్ రెడ్డి ఇంటికి రాళ్ళు పంపింది నేనే, ఎవరికైనా తెలుసో లేదో. పార్టీ మారిన రేవంత్ రెడ్డి ఇంటికి ప్యాక్ చేసి మరీ పంపించింది నేనే, మీకు తెలుసో లేదో చూపిస్తా నేను. కొంతమంది చూసిన వాళ్ళకి ఐడియా ఉంది, చూడని వాళ్ళకు తెలియదు, ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఐడియా లేదు. ప్యాక్ చేసి మరి అప్పుడు 10 రాళ్ళు జమ చేసి, 10 మంది జాయిన్ అయిన తర్వాత 10 రాళ్ళు జమ చేసి పంపించింది నేనే. ఇగో
చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందలుంటా.
చూడండి ఒకసారి,
ఏమన్నాడు? రాళ్లతోని కొట్టి చంపుండ్రి, రాజీనామా చేయకుండా ఎవరైతే పార్టీలు మారుతారో, ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీ మారినుండి 9 మంది చేరిర్రు, 9 మందికి 9 రాళ్ళు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది. అప్పుడు 9 మంది చేరిండ్రు.
9 ఇవి ఆ కవర్టి వీళ్ళందరి రాళ్ళు రెడీగా ఉన్నాయి.
ఇగో
9 మంది రాళ్ళు రెడీగా ఉన్నాయి.
ఇగో
నీకు కొట్టే ధైర్యం అయితే లేదా, నీకు దొరుకుతలేవా రాళ్ళు అనేది నా ప్రశ్న. ఇగో వీళ్ళకి ఇట్లా కాదు, ఇక చక్క ముఖ్యమంత్రి ఇంటికి కొరియర్ చేస్తే తప్ప to chief minister Revanth Reddy రాళ్లతో కొట్టి చంపను. ఆ పాప మాకు
అన్నాడా అంటే నేనే కదా ఇచ్చింది. ఇగో ఇగో
కాబట్టి మీకు రాళ్ళు దొరుకుతలేమేమో, ఈ రాళ్ళు పంపేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిజంగా మీరు చెప్పినటువంటి మాట మీద మీరు నిలబడ్డట్టయితే ఈ రాళ్లతో వాళ్ళని కొడతావా కొట్టించుకుంటావా ఇక నీ ఇష్టం. ఎందుకోసం అంటా ఉన్నాను?
విన్నారా? దాంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందని నేను పూర్తిగా చూపెట్టలేకపోతున్నా. కాకపోతే ముఖ్యమంత్రి ఇంటికి 9 రాళ్ళు, అప్పటికి ఇంకా 10 ఏరలేడు, 9 మంది ఏరిండ్రు. ఆ 9 మంది కోసానికి 9 రాళ్ళు జమ చేసి ముఖ్యమంత్రి ఇంటికి అడ్రస్ ఇచ్చి మరీ పంపించిన. మరి అది సెక్యూరిటీ వాళ్ళు తీసుకున్నారా, ఎక్కడ తీసుకుర్రు, మరి బయటనే తీసుకున్నారా, లేకపోతే ఆడదాకా పంపించలేదు తెలియదు. కానీ రాళ్ళని కొరియర్ చేసినాడు నేను. ఎందుకంటే రాళ్లతో కొట్టి సంపూర్రి పార్టీ మారినోళ్ళని చెప్పిన సిపాయి పార్టీ మారినోళ్ళని మార్చడమే కాకుండా ఆయన్నే కడవగప్పి తీసుకున్నాడు. కాబట్టే ఇగో ఈయన డైరెక్ట్ అనే అంటున్నాడు, జీవన్ రెడ్డి కూడా అది అంటున్నాడు. పార్టీ మారినోళ్ళని రాళ్లతో కొట్టాలన్న రేవంత్ వాళ్ళతో కలిసి ఓట్లాడుతున్నాడు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఇలా ఏం పరిస్థితి తీసుకొచ్చారు చూడుర్రి.
మనం చెప్తాం కానీ పాటించం, మా స్టైల్ అంతే. మేము చెప్తాం కానీ మేము పాటించదు, మా కోసానికి కాదు అన్నట్టున్నది ఇవాళ, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు పట్టది అదే కదా. ఇగో ఇక్కడ చూడండి, ఏ గుర్తు కోసం ప్రచారం చేస్తుండు చిత్రంగా. ఈయన దగ్గర ఏముంది? ఏసీ గుర్తు ఇది. జీవన్ రెడ్డి పరిస్థితి చూడండి. ఇలా పార్టీ గుర్తు ఎత్తుకపోయిండ్రు, పార్టీ మారులను రాళ్లతో కొట్టాలని సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళతో కలిసి కొట్లాడుతుండు. కాంగ్రెస్ నాయకులు తన గొంతు కోద్దామని చూస్తున్నారని, జీవితం అయిపోయే ముందు తనకు దుఃఖం తెప్పిస్తున్నారని ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడి గుర్తును ఎత్తుకొని పోయారని వ్యాఖ్యానించారు. నమ్ముకున్నోళ్ళకు అన్యాయం జరుగుతుంటే వారికి అండగా నిలవాలా వద్దా, ఎవరిని ఆటంకాలు సృష్టించినా ప్రజల కోసం నిలబడి కొట్లాడతానని పేర్కొన్నారు. శుక్రవారం ఆయన జగిత్యాల జిల్లా కేంద్రంలో 24, 25 వార్డులో స్వతంత్ర అభ్యర్థులకు మద్దతుగా, అంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళకి, ఒరిజినల్ కాంగ్రెస్ డూప్లికేట్ కాంగ్రెస్ అని ఒకటి ఉంది కదా, సో మద్దతుగా ప్రచారం చేశారు. జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా పార్టీ మారితే వాళ్ళని రాళ్లతో కొట్టాలని నాడు పీసీసీ హోదాలో రేవంత్ రెడ్డి చెప్పారని, ఇప్పుడేమో ముఖ్యమంత్రి హోదాలో పార్టీ మారిన వాళ్ళకు మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ తరపున కౌన్సిలర్ల టికెట్లు ఇచ్చారని మండిపడ్డారు. జీవితంలో కాంగ్రెస్కు ఓటేయాలని, ఓటేయని వారికి టికెట్లు ఇస్తే పోరాటం చేయాలా వద్దా అని ప్రశ్నించారు. అసలు జీవితంలో ఒక్కసారి కూడా కాంగ్రెస్కు ఓటేయని వాళ్ళనే ఇలా నిలబెడితే ఎట్లా అని అడుగుతూ, అందుకే తాను ఇప్పుడు ఓట్లతో కొట్టాలని చెప్తున్నానని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జగిత్యాలలో ఎన్నికలు చిత్రంగా మారాయని, ఎవరు ఏ పార్టీ అనేది తెలియని పరిస్థితి ఉన్నదని పేర్కొన్నారు. కార్యక్రమంలో కౌన్సిలర్ అభ్యర్థులు పవిత్ర, జమున, పులిరాము పాల్గొన్నారంటూ ఈయన ఇగో మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఫోటో పెట్టుకొని ఏసీ గుర్తుకు ఏటో ఏమంటుండు. ఈ ఏమైనా ఉన్నదా ఇంకా? మీ పార్టీలు సరిపోతారు రేవంత్ రెడ్డి, ఎవరు అవసరం లేదు మిమ్మల్ని బొంద పెట్టడానికి, ఇంకొకడు అవసరం లేదు, ఇంకా మీ పార్టీలో సరిపోతారు. నువ్వు చేర్చుకున్నటువంటి నీ నాయకులతోని ఇలా చివరికి ఏం పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళని ఎందుకు ఇంత ఆగం చేస్తా ఉన్నావు? నువ్వు బయటోని బతకనియో, ఇంటోని బతకనియో, నీవోని బతకనియో, ఎవరిని బతకనియో, ఎవరిని బతకనిస్తూ నాకు అర్థమైతలేదు అసలు. చిత్రం అయిపోయింది పరిస్థితి చూడండి, మామూలు చిత్రం కాలేదు ఇలా. అరే మన పార్టీలో మనం గెలవకపోతే ఎట్లా అని లేదు, నాశనం అయిపోయినా సరే అంటుండు. ఇగో జీవన్ రెడ్డి పరిస్థితి చూడు, ఆయన బాధ. ఇంకో
బాగా బాధ అనిపిస్తుంది. ఏం కాదు, బాధ అనిపిస్తుంది. మీరు నాకు 5 నిమిషాల పింఛను
నువ్వు చెప్పగలుగుతావు.
చూడు, నాకైతే ఆట వచ్చినప్పుడు హైదరాబాద్ పంపించి సారెడ్డి అస్సలకే పోయేది మీ దగ్గర రాని.
నా తరపు
ఇప్పుడు ఒక్కటే తల్లి, జీవన్ రెడ్డి మెడ కొయ్యాలంటే ముందు భుజాలు తెగొట్టాలి.
అది మమ్మల్ని దాటుకుని మీ
కాదు తల్లి, ఇలా మెడ నా గొంతు కొయ్యాలంటే ఏం చేయాలి? నా భుజాలను తెగొట్టాలి. నా భుజాలు ఎవరు? మహేష్, రాజశేఖర్, పులిరామ టోటోళ్ళు అని చెప్పి అంటున్నా. ఈ టోటల్ 30 మంది ఉన్నారు. ఈరోజు 30 మంది ఉన్నారు తల్లి అంటున్నా. నా కాలు చేతులు నరికి మంచం మీద వండ పెడతాది న్యాయమేనా?
అస్సలకే రానియమా మీ దగ్గరికి.
నేను ఏం తప్పు చేసిన? రాహుల్ గాంధీ గారు చెప్పిండవ్వా, చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవడైనా పార్టీ మాత్రం రాళ్ళ బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజమే, వాస్తవంగా చెప్పింది.
పోయిన ఎలక్షన్ అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నదో వారే చెప్పిన పిసిసి అధ్యక్షుడిగా, ఎవడైనా ఒక పార్టీకి లేచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించిన నిజమవుతుంది తల్లి?
ఇచ్చిడా పిలిపించిండా అన్నాడు. పిసిసి అధ్యక్ష హోదాలో రాళ్లతో కొట్టండి అన్నాడు. ఇగో
నేను ఎమ్మెల్యే గారు ఏదో చెప్పిండ్రు, నేను బీఆర్ఎస్ పార్టీ నా కారు గుర్తే అన్నాడు. టీవీలలో వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది, అని స్పీకర్ కూడా చెప్పిండు. నిజమేనైనా సంతోషం, నీ కారు గుర్తులు కారు గుర్తులేము, మేము అద్దంటలేము. ఆ పక్కింటోడికి ఎందుకు కన్నం ఎత్తావు, ఎందుకు ఈ దొంగ బుద్ధి?
కరెక్ట్ అడిగిండు. సిగ్గులేదా అనే సంజయ్? మరి నువ్వు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ కదా ఓటేయమని అడగాల్సింది, బీఆర్ఎస్ వాళ్ళకి కదా అడగాల్సింది, కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లా అడుగుతావా నువ్వు? ఇక రాజకీయం ఇట్లా గమ్మత్తుంటుంది, చూస్తే చూసేటోళ్ళు పిచ్చోళ్ళు లెక్క అనిపిస్తారు వాళ్ళకి. కానీ మనకెరక ఎవరు పిచ్చోళ్ళు, ఎవరు ఏం చేస్తారు, ఎవరు తమాషా అయింది, ఎవరు ఆట అయింది, ఎవరిని ఏడ బొంద పెట్టాలి, ఎవరిని ఏడ కర్రు కలిసి వాత పెట్టాలి, ప్రజలకి చూస్తున్న జనాలకి పూర్తిగా అవగాహన ఉంది. వీళ్ళు ఏమనుకుంటారంటే జరసేపు ఏదో భాగవతం ఆడతారు. భాగవతాలు అప్పుడు చిన్నప్పుడు చూస్తుంటే కదా భాగవతాల ఆటలు, భాగవతం వేసినట్టే వేస్తారు అన్నట్టు తమాషాలు చేస్తారు. చివరికి ప్రజల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతారు. సిగ్గు లేకుండా ఇలా పార్టీ మారడమే కాకుండా పెద్ద ఆయన్ని ఆత్మక్షోభకు గురి చేస్తూ ఆయన ఏం చెప్తుండే తెలుసా? నన్ను నా మెడ నరకాలి, నా తల నరకాలంటే బుధాలు నా భుజాలు నరకాలి, కాబట్టి నా పక్క పొంటోళ్ళందరినీ కథం పట్టాలి, అందుకే మన వాళ్ళకి ఎవరికి టికెట్లు రాకుండా చేసిండు సంజయ్ అని చెప్తూ, ఆ పార్టీలో నువ్వు ఆన్నే ఎడవచ్చు కదా, ఆన్నే చావచ్చు కదా, కానీ ఇలా మళ్ళీ మా పార్టీలకు ఎందుకు వస్తున్నావు, పక్క పొంటోని సంసారంలో ఏలెందుకు పెడుతున్నావు అని డైరెక్ట్గా జీవన్ రెడ్డి అడుగుతా ఉన్నాడు. ఇక
అవునాబా? నువ్వు కారు గుర్తు ఎప్పుడైతే అంటున్నావో నీ కారు గుర్తులే నువ్వు ఉండరా నాయన, మా జోలికి రాకు, నీ సంవత్సరాలు నువ్వు చక్కగా చేసుకో, నా సంవత్సరాలు చిచ్చు పెట్టకంటున్నా. అవునాబా? నేను చెప్పింది అబద్ధం అబ్బా? నువ్వు పక్కింటోడి కన్నం వేయకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకని చెప్పాలి తప్ప తల్లి?
నీ నీ సంసారం చక్కగా కాకపోవడానికి కారణం ఇంటి పెద్ద మనిషే. నీ ఇంటి పెద్ద మనిషే నీ కథం పట్టిండు, నీ ఇంటి పెద్ద మనిషే, మీ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయన్నే నిన్ను కథం పట్టిండు. నిన్ను బయటకు పంపేయడానికి పొమ్మన లేక పొగబెట్టే ప్రయత్నం ఇది. ఎందుకంటే నువ్వు సీనియర్ అంటావు, మంత్రి పదవి అంటావు, లేదా ముఖ్యమంత్రి కావాలంటావు, పీసీసీ అధ్యక్షుడు కావాలంటావు, అప్పుడప్పుడు అలుగుతావు చిన్నపిల్లగానిలాగా. సో అది చూసినాక ఆయన ఏమనుకుంటే సంజయ్తో చెక్ పెట్టించి ఆయన కథం పట్టించేస్తే బయట పోతాడు, ఇక మళ్ళీ నాకు ఏ పంచాయతీ ఉండదని. రేవంత్ రెడ్డి టార్గెట్లో కొద్దిమంది ఉన్నారు. ఒకటి మధుయాష్కి, 2 కోమటిరెడ్డి వెంకటరెడ్డి, 3 జగ్గారెడ్డి, 4 ఉత్తమ్ కుమార్ రెడ్డి, 5 దామోదర రాజనరసింహ, 6 జీవన్ రెడ్డి. 7 వి హనుమంతరావు. ఈ ఏడుగురు ఎవరైతే ఉన్నారో ఆయన కంట్ల నలుసులు లెక్కున్నారు, ఆయనకి ప్రాబ్లం అవుతుంది. వీళ్ళని ఎప్పుడైతే పక్కకు పెడతామో, ఎప్పుడైతే వీళ్ళని అంటే అడ్డు తొలగించుకుంటామో, అది రాజకీయంగా నేను చెప్పేది, ఇంక అప్పుడే నా సీటు పదిలం అనుకున్నాడు. అందుకే ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరికి ఒకటి పెట్టిండు, ప్రతి ఒక్కరికి ఒకటి పెట్టిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బండబూతులు తిట్టినటువంటి ఒక బిడ్డని తీసుకుపోయి ఆడ నల్గొండ జిల్లా అధ్యక్షుడిని చేశాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బండబూతులు తిట్టిండు ఒకనాడు గాంధీ భవన్లో ఆయన. అట్లాంటి వ్యక్తితోని ఇలా ఆయనకి చెక్కు పెట్టే ప్రయత్నం అక్కడ జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ మీరు చూసుకోండి, ఎవరి దగ్గర వాళ్ళకి వి హనుమంతరావు అంటే కాక అయిపోయింది, సరే ఆయన రాజకీయంగా కాదు కొంత ఆరోగ్యంగా కూడా కొంత వీక్ ఉన్నాడు కాబట్టి పక్కకు ఉన్నాడు, అయిపోయింది కాబట్టి ఆయన ఏదో కాంప్రమైజ్ అయిపోయాడు. కానీ మధుయాష్కి ఎల్బీ నగర్లో ఎక్కడికక్కడ ఎవరెవరైతే ఎక్కడెక్కడ పోటీ చేయాలనుకుంటారో లేదా భవిష్యత్తులో వాళ్ళ స్థానం అనుకుంటున్నారో అక్కడక్కడ వాళ్ళకి ఎక్కడికించి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బాగా జరుగుతూ ఉంది. ఇది రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఇది ఒక్కటే వచ్చు రేవంత్ రెడ్డికి. ఏమొచ్చన్నా అని ఇందాక అడిగినట్టు గుర్తు నాకు. ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, సబ్జెక్ట్ లేదు, అవగాహన లేదు, ఏదీ లేదు, పరిపాలన కూడా రాదు. కానీ ఆయనకు వచ్చింది ఒకటే, అబద్ధాలు ఆడడం, ఇట్లా బూతులు మాట్లాడు, పైగా ఇంకొకటి తొక్కుకుంటా పోవడం. ఎవరినైనా సరే తొక్కుకుంటా పోవాలి, ఎదగాలనే ప్రయత్నం.